పతిసుతులిద్దరు కూడను సతికి రుగడ పవ్వలింప సతతము చనులన్ పతిజూచు మీక మాంసము సుతుడందలి పాల ప్రేమ జూచును వేమ. మరొకసారి, పతిసుతులిద్దరు కూడను సతికి రుగడ పవ్వలింప సతతము చనులన్ పతిజూచు మీక మాంసము సుతుడందలి పాల ప్రేమ జూచును వేమ. తాత్పర్యం: భర్త బిడ్డ స్త్రీకి చెరొక వైపు పడుకుంటే భర్త మోహావేశంతో ఆమె స్తనాలను చూస్తే బిడ్డ ఆకలితో పాల కోసం ఆమె స్తనాలను వెతుకుతుంది అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.